హే గాయ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to Kirthi's world. ఏంటబ్బా ప్యాకెట్స్ ఏంటో చూపిస్తుంది, మసాలా దినుసులు అనుకుంటున్నారా? కాదండి. వెయిట్ లాస్ అవ్వడానికి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పోగొట్టుకోవడానికి ఒక మంచి రెమెడీ చూపిస్తాను. ఖచ్చితంగా ట్రై చేయండి. రిజల్ట్ వస్తే కామెంట్ చేయండి. చిన్న పిల్లల కానించి ముసలి వాళ్ళ వరకు చాలామంది ఈ రోజుల్లో ప్రాబ్లం ఫేస్ చేసేది ఏదన్నా ఉంది అంటే అది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కదండి. అది చాలా రెడ్యూస్ అవుతుంది ఈ రెమెడీ వల్ల. టీ, కాఫీ ఇలాంటివన్నీ మానేసి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేసిన తర్వాత పరిగడుపున గోరు వెచ్చగా తాగండి. ఇది ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. అలాగే సిజేరియన్ అయిన తర్వాత కూడా పొట్టు వస్తుంది, ఎలా తగ్గించుకోవాలని అర్థం కాకుండా ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇది చాలా యూజ్ అవుతుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికి మెజర్మెంట్స్ వచ్చేసండి 50 గ్రామ్స్ సోంపు, జీలకర్ర, వాము, ధనియాలు, ఒక 10 రూపీస్ ఇలాచీ సరిపోతుందండి. ఇవన్నీ కలిపి మెత్తటి పౌడర్లా పట్టుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన మెజర్మెంట్ తీసుకుంటే అప్రాక్సిమేట్లీ 2 మంత్స్ వరకు వస్తుంది ఒక పర్సన్కి. ఈ లిక్విడ్ని పరిగడుపున మాత్రమే తాగాలండి. లేదు మాకు కుదరటం లేదు అనుకుంటే ఈవినింగ్ టైం కూడా తాగొచ్చు అనమాట. 1 గ్లాస్ వాటర్కి అర టీ స్పూన్ పౌడర్ వేసుకొని మరిగించాలి హాఫ్ గ్లాస్ వాటర్ అయ్యేంత వరకు. అల్లం నిమ్మరసం కూడా వేసుకొని తాగొచ్చండి. ఘాటు తీసుకోలేమనుకుంటే స్ట్రెయిన్ చేసిన తర్వాత ఒక ఇంచు బెల్లం వేసుకొని తాగొచ్చు. అసలు స్వీట్ వద్దు అంటే అట్లనే డైరెక్ట్గా తాగొచ్చు అనమాట. అది మీ ఇష్టం అండి. నేనైతే బెల్లం వేసుకుంటున్నాను. ఈ లిక్విడ్ స్టార్ట్ చేసిన 1 డే 2 డేస్కే బాగా ఆకలేస్తుందండి. సిజేరియన్ పర్సన్స్ ఎవరన్నా ఉంటే 2.5 మంత్ తర్వాత యూస్ చేయండి. నార్మల్ పీపుల్స్ అయినా సరే అండి, 3 డేస్కి ఒకసారి బటర్ మిల్క్ లేదా కోకోనట్ వాటర్ తీసుకోవడం must and should. Health is wealth కదండి. ఏమంటారు? నాతో ఏకీభవిస్తారా, ఏకీభవించరా? ఏంటండి ఇంకా చూస్తున్నారు? ఇప్పుడే మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.